Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు వచ్చేసరికి బుధవారం. ఈరోజు మనకు ఖచ్చితంగా ఈరోజు మనకు హుబ్లీ, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ల గురించి అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి అన్న, ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి. ఈరోజు హుబ్లీ మార్కెట్కు మూడు వేల నాలుగు వందల బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కు ఇరవై ఐదు వేల బస్తాలు ఈ కొత్తవి రావడం జరిగింది. ఏసీ బస్తాలు నాలుగు వేలు రావడం జరిగింది. గుంటూరుకు మనకు ఎనభై వేల నుంచి తొంభై వేల బస్తాలు ఏసీ బస్తాలు రావడం జరిగింది. అదే చూసుకుంటే మనకు గుంటూరుకు కొత్త అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల బస్తాలు కొత్తవి రావడం జరిగింది. అదే వరంగల్ మార్కెట్కు పదహైదు వేల బస్తాలు ఏసీ బస్తాలు రావడం జరిగింది. కొత్త అయితే మాత్రం ఏడు వేల బస్తాలు అయితే ఓవరాల్గా మార్కెట్కి అయితే రావడం జరిగింది అన్న. మార్కెట్కు ఖచ్చితంగా చూసుకోండి. మొన్నటిదాకా ఎల్లో మిర్చి నలభై ఏడు నలభై ఎనిమిది వేల వరకు టచ్ అయింది. ప్రస్తుతానికి మళ్ళీ నలభై వేల లోపే నడుస్తూ ఉంది. మార్కెట్ అనేది ఎవ్వరూ చెప్పలేరు. ప్రస్తుతానికి ఉన్న మార్కెట్ను అనుకూలంగా వెళ్తూ ఉండాలి. నిన్న ఈరోజు కొంచెం స్లో అని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు నిజము ఏంటి అనేది ఎవ్వరికి పూర్తిగా అవగాహన రాదు. ఎక్కడో చోట వేసింటారు, అది ఎంతవరకు క్లారిటీ అనేది ఉండదు. దయచేసి మార్కెట్కి వెళ్ళామా, అమ్ముకున్నామా, వచ్చామా అన్నట్టు ఉండండి. ఎందుకంటే మనం అనుకున్న ఫిగర్లు దాటిపోయినాయి. ప్రతి ఒక్కటి ఇరవై వేలు పైన ఉంది. చూసుకుని దాన్ని బట్టి వెళ్ళిపోతూ ఉండండి. ఎందుకంటే ఆర్మూరు తేజ వాళ్ళు మీ ఆలోచన ప్రకారం వెళ్ళిపోతూ ఉండండి. ఎందుకంటే మిగతా వెరైటీలు అన్నీ అమ్ముకునే వెరైటీలే. అది డబ్బి, కడ్డీ, two zero four three, three double five, double five three one, మనకు three four one, super ten, ఏ వెరైటీ అయినా నాకు ఖచ్చితంగా అమ్ముకునే వెరైటీలు. ఇంకా ఈరోజు డబ్బి బ్యాడిగి చూసుకుంటే ముప్పై వేల కానించి అన్న డెబ్బై ఐదు వేల ఐదు వందల వరకు వేశారు. ముప్పై వేల కానించి డెబ్బై ఐదు వేల ఐదు వందల వరకు వేశారు హుబ్లీ మార్కెట్లో. చూసుకోండి క్వాలిటీని బట్టి ముప్పై వేల కానించి నలభై వేల కొన్ని క్వాలిటీలు, నలభై వేల కానించి నలభై యాభై వేల కొన్ని క్వాలిటీలు, యాభై వేల కానించి అరవై వేల కొన్ని క్వాలిటీలు, అరవై వేల కానించి డెబ్బై ఐదు వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతుంది. కడ్డీ బ్యాడీ చూసుకుంటే ముప్పై వేల కానించి అరవై ఐదు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. క్వాలిటీని బట్టి, క్వాలిటీ ఏ విధంగా ఉంది, దాని పరిస్థితి ఏ విధంగా ఉంది, దానికి అనుకూలంగా మార్కెట్లో రకరకాల పరిస్థితులను బట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని బట్టి అమ్ముకోవడానికి ట్రై చేయండి అని ప్రతిసారి చెప్తా ఉన్నాడు. ఏంద్రా నాయన అనుకుంటే అది మీ వ్యక్తిగత అభిప్రాయం అన్న. మాకు ధైర్యం ఉంది ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి, అమ్ముకోకుండా ఉంచుకోవాలనుకుంటే అరవై వేలకు నెల వచ్చేసరికి తొమ్మిది వందలు వడ్డీ వస్తుంది. దాన్ని బట్టి మీ ఆలోచన. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి కానించి ఇరవై ఆరు వేల వరకు, పదహైదు వేల కానించి అనుకోండి నా క్వాలిటీని బట్టి ఇరవై ఆరు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు చూసుకుంటే ముప్పై వేల కానించి నలభై ఐదు వేల వరకు హయ్యెస్ట్ రేట్ అనుకోండి అన్న. ఇంకా పెరిగితే ఒక ఐదు వేలు పెరగొచ్చేమో, తగ్గితే ఎంత తగ్గితే తెలియదు. ఈ సంవత్సరం ఏం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్న. మార్కెట్ ఎంత వరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి.
ఈరోజు సర్పన్ వన్ జీరో టూ చూసుకుంటే మనకు ముప్పై వేల కాడి నుంచి నలభై ఐదు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అన్న టూ జీరో ఫోర్ త్రీ నేను మొన్నటిదాకా ఆపుకోండి అని చెప్పా, ఈరోజు అమ్ముకోండి అని చెప్తా ఉన్నా. ఇంకా ధైర్యం ఉంది మాకు ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి అన్న. ఆగడం వల్ల మనకు అప్ అండ్ డౌన్స్ వెయ్యి అటు ఇటుగా జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. దానికి ఇంకా తట్టుకునే కెపాసిటీ మాకుంది, ఇబ్బంది లేదనుకుంటే ఓకే, మీ ఇష్టం. ఏసీ బస్తాలు డబ్బీ చూసుకుంటే అన్న చూసుకోండి, రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ముప్పై వేల కాడి నుంచి యాభై ఆరు వేల వరకు డబ్బీ ఏసీలో వెరైటీ వేయడం అయితే జరుగుతూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే మనకు ఇరవై వేల కానించి దగ్గర దగ్గర నలభై వేల వరకు ఏసీలో బస్తాలు వేయడం జరుగుతూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ మనకు ఇరవై వేల కానించి ఇరవై మూడు వేల వరకు వేయడం జరుగుతూ ఉంది. ఇంకా మనకు కడ్డీ బ్యాడిగి చూసుకుంటే దగ్గర దగ్గర అది కూడా మనకు ముప్పై వేల కానించి నలభై ఐదు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అన్న ఖమ్మం మార్కెట్కు దగ్గర దగ్గర తేజాలు పంతొమ్మిది వేల ఏడు వందలు అయితే వేసారంటన్నా. మీడియంలో అయితే పద్దెనిమిది వేల కాంచి పంతొమ్మిది వేలు, మనం పంతొమ్మిది వేలు టాప్ అనుకోవాలి. తేజాలు పదకొండు వేల కాంచి తాలు పన్నెండు వేలు, ఏసీ బస్తాలు పంతొమ్మిది వేల ఎనిమిది వందలు అని చెప్తా ఉన్నారు. ఈరోజు సేల్స్ అయితే మాత్రం స్లోగా ఉంది. అదే గుంటూరు మార్కెట్కు ఏసీ బస్తాలు ఎనభై వేల బస్తాలు వస్తే తేజాలు పదహారు వేల కాంచి పంతొమ్మిది వేలు, త్రీ డబల్ ఫైవ్ ప్యాడ్ ఇరవై వేల కానించి ఇరవై ఏడు వేలు, సింజెంటా డబల్ ఫైవ్ త్రీ one పద్దెనిమిది వేల కానించి ఇరవై రెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ ఇరవై ఐదు వేల కాంచి ముప్పై మూడు వేలు, టూ నెంబర్ ఫైవ్ ఇరవై వేల కాంచి ఇరవై నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్లు ఇరవై వేల కాంచి ఇరవై నాలుగు వేలు, త్రీ థర్టీ ఫోర్లు పదివేల ఇరవై వేల కాంచి ఇరవై నాలుగు వేలు, మనకు ఆర్మూరు పదిహేడు వేల కాంచి పంతొమ్మిది వేలు, డ్రోమి ట్వంటీ సిక్స్ మనకు పదిహేడు వేల కాంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు పంతొమ్మిది వేలు, క్లాసిక్ పది పద్దెనిమిది వేల కానించి ఇరవై వేలు, తేజ తాలు పదివేల కాంచి పన్నెండు వేలు, మనకు గుంటూరు కొత్త అయితే మాత్రం పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్ ఇరవై రెండు వేల కాంచి ఇరవై ఎనిమిది వేలు, సింజెంటా డబల్ ఫైవ్ త్రీ one ఇరవై వేల కాంచి ఇరవై ఏడు వేలు, మనకు డీలక్స్లు అయితే ఇరవై ఏడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు ఇరవై మూడు వేల కాంచి ఇరవై ఆరు వేల ఐదు వందలు, భద్రాచలం రకాలు ఇరవై రెండు వేల కాంచి ఇరవై ఐదు వేలు, పాల ఇరవై రెండు వేల కాంచి ఇరవై ఐదు వేలు, డీలక్స్లు ఇరవై ఐదు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేరా ఇరవై వేల కాంచి ఇరవై ఐదు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఇరవై వేల కాంచి ఇరవై నాలుగు వేలు, ఆర్మూరు పదిహేడు వేల కాంచి పంతొమ్మిది వేలు, రోమి ట్వంటీ సిక్స్ పదిహేడు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, షార్పులు షార్పులు పదహారు వేల కాంచి పద్దెనిమిది వేల రెండు వందలు, బంగారం పంతొమ్మిది వేల కాంచి ఇరవై రెండు వేలు, డీలక్స్లు ఇరవై మూడు వేలు, బుల్లెట్లు పంతొమ్మిది వేల కాంచి ఇరవై రెండు వేలు, డీలక్స్లు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు ఇరవై మూడు వేలు, ఎల్లో మిర్చి ముప్పై వేల కాంచి ముప్పై ఎనిమిది వేలు, తేజ తాలు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు, సీడ్ తాలు తొమ్మిది వేల కాంచి పదమూడు వే పదహారు వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి. ఇంకా వరంగల్ మార్కెట్ అయితే మాత్రం పదహైదు వేల బస్తాలు ఏసీ బస్తాలు వస్తే తేజాలు పదహారు వేల కాంచి పద్దెనిమిది వేల ఒక వంద, త్రీ ఫోర్ వన్లు పద్దెనిమిది వేల కాంచి ఇరవై రెండు వేలు, వండర్ హాట్లు ఇరవై ఐదు వేల కాంచి ముప్పై రెండు వేల ఐదు వందలు, దీపిక ఇరవై ఐదు వేల కాంచి ఇరవై ఏడు వేల ఐదు వందలు, తేజాలు కొత్తయి పద్దెనిమిది వేల కాంచి పంతొమ్మిది వేల ఆరు వందలు, త్రీ ఫోర్ వన్లు ఇరవై నాలుగు వేల కాంచి ఇరవై ఆరు వేల రెండు వందలు, వండర్ హాట్లు ముప్పై రెండు వేల కాంచి ముప్పై ఏడు వేల ఒక వంద, దీపిక ముప్పై వేలు, ఎల్లో మిర్చి ముప్పై ఎనిమిది వేలు, టమోటా మిర్చి ఇరవై ఐదు వేల కాంచి ఇరవై ముప్పై రెండు వేలు. ఇది ఓవరాల్గా గుంటూరు, వరంగల్, గుంటూరు, వరంగల్, ఖమ్మం ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం బ్యా హుబ్లీ మనకు ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇప్పటికి కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.